Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో హై నెక్ అండి, బ్యాక్ హై నెక్, ఫ్రంట్ రోజా గారి నెక్ ఉంది కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. నేను గీసి చూపిస్తాను, లేదా స్క్రీన్ మీద పెడతాను, ఫోటో పెడతాను. అది ఎలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అనమాట. చెస్ట్ వచ్చేసరికి 36 అండి, వేస్ట్ 30.5, ఆర్మ్ హోల్ 8 మనకు తెలుసు కదా. ఇవి కొలతలు ఎలా 8 అనేది నేను ఎలాగో చెప్తాను, మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి యూజ్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. చేసేదానికి కూడా నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. ఫస్ట్ ఓపెన్స్ మన వైపు ఉండాలండి. చూడండి, ఇట్లా ఒక లైన్ డ్రా చేయండి. ఒక లైన్ డ్రా చేసేసుకుని లెంత్ వచ్చేసరికి 13.5, 13.5 అంటే 14.5 మార్క్ చేయండి, ఓకేనా. ఈ విధంగా 14.5 మార్క్ చేయండి. పైన హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. మళ్ళీ దూరంలో కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ ఇలా మార్క్ చేయండి, ఓకేనా. ఒక లైన్ డ్రా చేయండి. నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి అండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు చెప్పినట్టే చేసామండి, చాలా బాగా వచ్చిందండి. నాకు కూడా హ్యాపీ అండి. చెప్పినట్టే చేయండి, ఏ మార్పులు చేయకండి, ఓకేనా. చూడండి, ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి. హై నెక్ అనేసరికి మామూలుగా మనకి షోల్డర్ ఎంత పెట్టాలో తెలియదు ఎవరికి. ఎలా పెట్టాలనేది చెప్తాను చూడండి. ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములా ఎలాగో గుర్తుపెట్టుకోండి, లేదా బుక్ నా వీడియోస్ చూస్తున్నారంటే బుక్ పక్కన పెట్టుకోండి, ఓకేనా. చెస్ట్ వచ్చేసరికి 36, 36/4 అంటే 9 వస్తుంది, ఓకేనా. 9 - 1 = 8, 8 వచ్చేసరికి ఆర్మ్ హోల్ గుర్తుపెట్టుకోండి. చెస్ట్ 36, వేస్ట్ 30.5, ఓకేనా. ఇవి మెజర్మెంట్స్, ఓకే. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మనకు తెలియదు అనమాట. జనరల్గా షోల్డర్ ఎంత పెట్టాలి అంటే చూడండి, 36కి 2 ఇంచులు కలపండి. కలిపితే ఎంత వస్తుంది? 38 వస్తుంది. 38/4 అంటే ఎంత చూడండి, 9.5. 9.5 - 2 వేస్తే వచ్చేదే షోల్డర్ పెట్టాలండి, ఓకేనా. గుర్తుపెట్టుకోండి, ఇది ఫార్ములా అండి. ఇలా చేస్తేనే మనకు షోల్డర్ వస్తుంది. చెస్ట్ని బట్టి షోల్డర్ ఈ విధంగా పెట్టుకోవాలి, ఓకే. 7.5 షోల్డర్ పెట్టండి. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి, లేదా 4 సార్లు చూడండి, ఓకే. లేదా నోట్స్ రాసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. 7.5 మార్క్ చేయండి. 7.5 మార్క్ చేసి ఇక్కడ నుంచి ఆర్మ్ డౌన్ మళ్ళీ 7.5 మార్క్ చేయండి. ఈ లైన్ చెస్ట్ వస్తుంది, ఓకేనా. ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ చెస్ట్ వచ్చేసరికి ఎంత, 38 అంటున్నాం. అంటే యాక్చువల్ చెస్ట్ 36ఏ. హై నెక్ అయినా బోట్ నెక్ అయినా కాలర్ నెక్ అయినా 2 ఇంచెస్ లూజ్ పెట్టాలండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. 38, 38 అంటే మనకు వచ్చేది ఎంత, 9.5, ఓకే. 9.5 మార్క్ చేయండి. 1.5 ఖర్చు మార్క్ చేయండి, ఓకేనా. ఈ విధంగా 1.5 ఖర్చు మార్క్ చేయండి, ఓకే.
చూడండి, వేస్ట్ వచ్చేసరికి మనకి 30.5, 30.5 అంటే ఒక పార్ట్ ఎంత, 7.5, లేదా మీరు 7.5 ఒక గీత పెట్టండి, అప్పుడు సమానంగా వస్తుంది. 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి అండి, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగా నీట్గా వస్తుంది. పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ అలాగే దిగిపోద్ది అనమాట. ఓకే, నేను ఇదేనండి, నా ఫార్ములా ఇదే, ఏం లేదు. షోల్డర్ 7.5 పెట్టాం కదా, అదే 7.5 చెస్ట్ లైన్లో కూడా మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా రౌండ్ తీసేయండి. ఇక్కడ ఎంత పెట్టాలి అని అడుగుతున్నారు, 1 ఇంచ్ పెట్టండి. ఓకేనా? ఈ విధంగా 1 ఇంచ్ ఇలా పెట్టేసేయండి. ఓకేనా? అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి. ఇప్పుడు హై నెక్ అంటున్నాం కాబట్టి హై నెక్ అంటే చూడండి ఒకసారి, ఇప్పుడు నెక్కకి ఎంత ఇవ్వాలి, షోల్డర్కి ఎంత ఇవ్వాలి అనేది డౌట్ అనమాట. యాక్చువల్గా నెక్కకి ఎంత ఇస్తారంటే 3 ఇంచులు నెక్కకి ఇచ్చేసేయండి. ఓకే, 3 ఇంచులు నెక్కకి ఇస్తే ఇంకెంత ఉంది, 4.5 ఉంది. ఓకేనా? ఇట్లా 3 ఇంచులు నెక్కకి ఇవ్వండి. ఇట్లా కాలర్కి ఈ విధంగా స్లోప్ మార్క్ చేసుకోవాలి. కాలర్ అయినా హై నెక్ అయినా బోట్ నెక్ అయినా ఈ విధంగా స్లోప్ మార్క్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ ఎంత, 8 అన్నాం. 8 వచ్చిందా లేదా చెక్ చేయాలి. చెస్ట్ 38 పెట్టాం కదా అని 8.5 రాకూడదండి, 8 రావాలి. చంక దగ్గర మనకి లూజ్ ఉండకూడదు, చెస్ట్ పార్ట్ల మూమెంట్ కోసం కొంచెం లూజ్ ఉండాలి. ఓకేనా? ఒక్కసారి 8 వచ్చిందా లేదా చెక్ చేద్దాం. ఓకే, చూడండి చూడండి, వెరీ గుడ్ వచ్చింది. ఇదండి, ఇక్కడ కరెక్ట్గా 8 వచ్చిందా, ఇక్కడ మనం చెస్ట్ పార్ట్ కరెక్ట్గా తీసుకున్నామో బాడీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఏ మార్పు లేదు దీనిలో, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది చూడండి, ఇంకా మన ఛానల్ ఇంకా ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ చేసామంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మీకు ఇంకా నేర్చుకోవాలి, ఎక్కువ నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఇప్పుడు చూడండి, నెక్ 1 ఇంచ్ డౌన్ చేయండి. బ్యాక్ నెక్ కదా, 1 ఇంచ్ డౌన్ చేయండి. ఈ విధంగా నెక్కి 1 ఇంచ్ డౌన్ చేసి ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఇలా రౌండ్ ఇచ్చేసేయండి. స్కేల్ని వాడండి, ఆర్మ్ హోల్ స్కేల్ ఒకటి తీసుకోండి, లేకపోతే ఈ స్కేల్ని ఇలా వాడండి అనమాట. ఇలా రౌండ్ తీసేయండి. ఓకేనా? ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇది బ్యాక్ పార్ట్. మనం డాట్స్ వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలని డౌట్ వస్తుంది. చూడండి, ఇట్లా తీసుకుని ఫోల్డ్ చేసి సగానికి డాట్స్ వేయండి. ఓకేనా? ఈ లైన్లో డాట్స్ వేయాలి. డాట్స్ ఎంత వేయాలని డౌట్ వస్తుంది, 4 ఇంచెస్ వేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ కట్టి ఇటు మార్క్ చేసుకోండి, ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి, ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. మీకు రాకపోతే ఒక లైన్ డ్రా చేసుకోండి ఈజీగా. ప్రతిదీ కూడానండి నేను ఎలా చెప్తున్నానో అలా చేయండి, మీకు చాలా బాగా ప్రొఫెషనల్గా వస్తుందండి, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. అందుకు చెప్తున్నాను, మీరు కూడా అలాగే చెయ్యండి. ఒకటండి, మనకి మనం పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసింది కూడా వేసుకోవాలన్నమాట. మీరు చేసింది ఏదైనా బ్లౌజ్ కుట్టుకున్నారంటే వేసుకోండి, వేసుకుంటే ఎవరన్నా అడుగుతారు, అడిగితే కుట్టమని అడుగుతారు. అంతేకాని బీరువాలో పెట్టుకుంటే ఎవరు అడగరండి, మనం కుట్టామని కూడా ఎవరికి తెలియదు. ఓకేనా? అందరూ కుడుతున్నారండి, మేమెవరికి కుట్టమంటున్నారు, అందరూ కుడతారు, అందరికంటే బాగా కుట్టండి. ఓకేనా? అప్పుడు ఇంక ఇస్తారు కదా, అది గుర్తుపెట్టుకోండి. అందరూ కుడుతున్నారంటే అందరికన్నా కొంచెం స్పెషల్గా చేయండి.
అప్పుడు ఇంకా మనకి బట్టలు వస్తాయి. బట్టలు వస్తుంటే మనం స్టిచ్ చేస్తే డబ్బులు వస్తాయి, మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవరే చేసేదైనా మనీ కోసమేనండి. మనీ రావాలి, వస్తేనే మనకి ఎనర్జీ వస్తుంది మనం చేసేదానికి. ఇంకేంటంటే వాళ్ళు ఏమన్నా బాగుంది అంటే బోనస్ అనమాట. అది కూడా రోజు వస్తుందండి. నాకైతే రోజు వస్తుంది, నేను హ్యాపీగా ఉంటాను. మీరు కూడా అలా రోజు బాగుంది అంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. మనం నెక్స్ట్ రోజు ఎనర్జీ ఏదన్నా ఉంది అంటే అవేనండి మనకి ఎనర్జీ. ఓకే, మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయొద్దు. ఓకేనా? చూడండి, ఇది ఇలా తీసేయండి నెక్ పార్ట్. ఓకే, నేను ఎలా కట్ చేస్తున్నానో మార్కింగ్ మీద మీరు కూడా అలాగే కట్ చేయండి, ఏ మార్పు లేదు. ఓకే, చూడండి ఫ్రంట్ నెక్ అవి కూడా చెప్తాను ఈజీగా చూడండి. ఒకటి అర్థం కాదండి, సబ్జెక్టే కొత్తది, మనం నేర్చుకుంటున్నాం అనుకున్నాము అంటే మనకు రాకే మనం నేర్చుకుంటున్నాం. అలాంటప్పుడు ఎలా వచ్చేస్తుంది? మీరు టైం కేటాయించకుండా సగం వీడియో చూసి సగం చూడకుండా ఉంటే ఎలా వస్తుంది? ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. వీల్ ట్రేసింగ్ వీల్ తీసుకుని మార్క్ చేయండి. ఇదిగోండి చక్కగా కింద పడుతుంది. ఇటువైపు కూడా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా కొంతమందికి హాఫ్ ఇంచ్ స్టిచ్ చేయడం రావట్లేదు. చూడండి, ఇలా దీనికి కూడా వీలు మార్క్ చేసుకోండి. వీలు మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ప్రతిదీ కూడా అంటే చేసుకోవడం వల్ల తప్పేం కాదు, చేసుకోండి, కొంచెం టైం పడుతుంది అంతే. ఓకేనా? ప్రతిదీ చెయ్యండి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు వేసుకోండి. ఈ విధంగా చూపిస్తాను చూడండి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి అంటే మనం ఇది ఇలా వేసేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా వేసుకోండి, ఇలా వేయండి. ఇలా వేసి యాస్టీస్గా ఇది ఎలా ఉందో అలా వేసేసేయండి. ఓపెన్స్ నేను కట్ చేసి చూపిస్తాను, ఇది ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి అవ్వట్లేదు, కట్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఇలా వేసుకోండి. ఓపెన్స్ మన వైపు వేసుకుని ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. ఓకేనా? ఎందుకు ఉంచుకోవాలంటే ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంది కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఉంచుకుంటే లూజ్ వస్తుందా, కుడితే కరెక్ట్గా వచ్చిద్దా అని కామెంట్స్ పెడుతున్నారు. కుడితే కదండి వచ్చేది, వస్తుందనే కదా నేను చెప్తుంది. నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. వస్తుందా అని డౌట్ అంటే మీరు చెయ్యండి, ఏమైంది పోతే ఒక 100 రూపాయలు బ్లౌజ్ పోద్ది అంతే, ఏం కాదు. మీకు అసలు ఏం చేయాలో తెలిసిద్ది కదా ముందు. ఓకేనా? చెయ్యండి, ఎప్పుడైనా చేస్తేనే వస్తుందండి, చూస్తే ఏమీ రాదు. చూస్తే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది తెలిసిద్ది అంతే, మనకు నాలెడ్జ్ ఏమి రాదు, చూస్తే చేస్తేనే వస్తుంది. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసేయండి యాస్టీస్కి, ఇది కూడా డ్రా చేసేయండి, ఇది కూడా సేమ్ ఇలా డ్రా చేసుకోండి. ఓకే, మీకు కట్ చేసుకోవడం వస్తే కట్ చేసేసేయండి, ఇట్లా పెట్టేసి ఒక కుండి పిన్ని పెట్టి, లేదా ఇలా డ్రా చేసి పెట్టుకోండి, నేను చెప్తాను ఎలాగో ఏంటో. ఓకేనా? ఇక్కడ మార్క్ చేసేసేయండి. ఇలా సైడ్కి మార్క్ చేసుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉంచాలా అని అడుగుతున్నారు. ఉంచాలండి, ఉంచకపోతే ఫ్రంట్ పార్ట్లో మనకి క్లాత్ సరిపోదనమాట. ఓకేనా? ఇది సేమ్ యాస్టీస్కి అలా మార్క్ చేసేయండి. వీల్తో మార్క్ చేయండి, చంకలో లోతు తీసుకోవడానికి మనకి ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇది తీసేయండి. ఇప్పుడు ఎంత పెట్టాలి ఏంటనేది డౌట్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేయండి, ఇక్కడతో ఎండ్ అయిపోయిందని తెలియడానికి, ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఓకే, చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ 36 కదా, 36 ఒక పార్ట్ అంటే ఎంత మనకి 9 పెట్టండి, 9 దానికి 1 ఇంచ్ కలపండి, అదే ఎపెక్స్ పాయింట్ అండి. 9కి 1 ఇంచ్ కలిపితే వచ్చేది 10. ఇది ఎపెక్స్ పాయింట్, ఇది ఎపెక్స్ పాయింట్. అయితే ఇప్పుడు చెస్ట్ 36 అంటే 10వ భాగం, 10వ భాగం అంటే 3.6. చూడండి, ఇక్కడ నుంచి 10 పెట్టాం కదా, ఇక్కడ నుంచి 3.5 పెట్టండి. 3.5 ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి ఉంది కాబట్టి పావు దొక్కు 4 పెట్టండి. ఓకేనా? ఇలా 4 పెట్టండి. ఈ లైన్ ప్లస్ మార్క్ పెట్టండి. ఓకే, ఇక్కడ నుంచి 10 పెట్టాలి, ఇటు నుంచి 3.5 పెట్టండి. 3.5కు ఒక పావు ఇంచు కలిపితే పావు దొక్కు 4. ఓకేనా? పావు దొక్కు 4కు ఒక హాఫ్ ఇంచు తగ్గించేసేయండి, అంటే 3.25 ఇక్కడ పెట్టండి. 3.25 ఇక్కడ పెట్టి 2.5 ఇక్కడ మార్క్ చేయాలండి. డాట్కి 2.5 మార్క్ చేయాలి, పైకి కూడా 2.5 ఈ విధంగా మార్క్ చేయండి. 2 లేదా 2.5 మార్క్ చేయండి, 2 మార్క్ చేయండి. ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఓకేనా, మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసి ఈ విధంగా చూడండి, ఈ స్కేల్ని ఇలా పెట్టేసేయండి చంకలోకి. ఓకేనా? ఇలా చంకలోకి పెట్టేసేయండి. ఇప్పుడు ఈ స్కేల్, అన్ని స్కేల్స్ వాడండి. నేను ఎలా వాడుతున్నానో అలా వాడితే మీకు కూడా ఇలా వస్తుంది అనమాట, నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా ఒక లైన్ కొట్టేసేయండి. లైన్ కొట్టేసిన తర్వాత మీకు చేత్తో వస్తే ఇలా చేత్తో ఇలా ఇచ్చేసేయాలి. ఇదనమాట అసలు ప్రిన్సెస్ కట్ ప్రాసెస్. ఓకేనా? లేదు అంటే ఈ స్కేల్ని ఎలా అంటే మనకు వస్తే తెలుస్తుంది ఇది పెట్టడం. ఇలా పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. అంటే స్కేల్ పెట్టడం రాకపోతే ఇది అనమాట ఆప్షన్. ఇలా పెట్టుకోవాలి, ఇలా తీసుకోవాలి ఈ పాయింట్. ఓకేనా? ఇది వేస్తే ఇక్కడ ఆప్షనల్ మ్యాక్సిమం నాకైతే ఇష్టమేనండి, నేను వేస్తాను. ఇక్కడ వేయండి. ఇక్కడ డాట్ ఎంత వేయాలని డౌట్ వస్తుంది. 2.5 ఇంచులు లేదా 2.25 ఇంచులు డాట్ వేయండి. ఓకేనా? ఇలా వేయండి. వేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ చంకలో ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. లోతుని ఇలా తీసేయండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేయాల్సిందే కంపల్సరీ. లోతు తీయకపోతే ఉగ్గులెల్లో వస్తుంది. ఇలా తీయండి ఒక హాఫ్ ఇంచు. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు లోతు తీయండి. అయితే ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6 సరిపోతుందండి. చూడండి, ఈ 6 సరిపోతుంది. ఇలా 6 మార్క్ చేయండి. 6 మార్క్ చేసి పైన 3 పెట్టాం కదా, ఇక్కడ 3.5 అలా పెట్టండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఇది ఇలా మార్క్ చేసుకోండి.
ఓకే, ఇలా మార్క్ చేసి ఇలా చిన్న కరువు ఈ స్కేల్ వాడండి. నెక్ ఎలా తీసుకోవాలి అనే డౌట్ వస్తుంది. ఇది ఈ స్కేల్ని ఇలా వాడండి. ఇలా పెట్టేసి ఇలా రౌండ్ తీసేయండి. ఓకేనా, ఇది పడలేదు. ఓకే, ఇలా రౌండ్ తీసేయండి, బాగా వస్తుంది. ఓకే, ఇదండి బ్లౌజ్ కటింగ్. నేను కట్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రంట్ ఇలా షేప్ వస్తే అందంగా వస్తుంది. మీకు వస్తే పైపింగ్ వేసుకోండి, లేదా బకరం తిప్పుకోండి, చాలా బాగుంటుంది. బకరం తిప్పండి. ఓకేనా, నేను ఒకసారి మీకు కట్ చేసి చూపిస్తాను. ఇది ఎలా కట్ చేయాలి ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా బాగా వస్తుందండి. మీరు ఓకే, మీకు ఎప్పుడైనా కానీ మీరు వేస్ట్ అవుతుంది అనుకుంటే, లేదా మీ దగ్గర కాటన్ చీరలు ఏమన్నా ఉంటే దానికి గంజి పెట్టేసి నీట్గా ఎండలో బాగా ఆరబెట్టేసి ఐరన్ చేసేసుకుని వాటిని వాడుకోండి. ఒకవేళ వేస్ట్ అవుతుంది క్లాత్ అనుకుంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అండి, మనం చేయకుండా ఏది రాదు, చేస్తేనే వస్తుంది. ఒకవేళ అంటున్నారు చేస్తే వస్తుందా, నీట్గా కుట్టడం వస్తుందా అంటున్నారు, కానీ కుట్టడం కూడా మారిస్తే వస్తుంది. నీట్గా ట్రై చేయండి, మెల్లగా ట్రై చేయండి, నీట్గా ట్రై చేయండి, వస్తుంది. ఓకేనా, చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ప్రిన్సెస్ కట్ కటింగ్ వస్తే చాలా ఈజీగా కూడా అయిపోతుంది. బ్లౌజ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. మన మామూలు బ్లౌజ్ కంటే అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇలా లోతు కూడా తీసేయండి. ఓకేనా, యాస్టీజ్గా ఎలా తీస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇది ఉందా, ఈ పీస్ తీసేయాలి. మనం మామూలు డాట్ వేసినప్పుడు ఎలా డాట్ ప్లేస్ చేస్తామో ఈ పీస్ ఎలా తీసేయండి. ఓకేనా, ఇది ఇప్పుడు చెస్ట్ పార్ట్ లెగుస్తుంది అనమాట. ఇప్పుడు నడుము వచ్చేసరికి మీకు ఇది క్లాత్ సరిపోతుందా లేదా అని డౌట్ రావచ్చు. నడుము వచ్చేసరికి 30.5, 30.5 అంటే ఒక్కసారి చూడండి, మీరు కుట్టడానికి ఒక పావించి ఇక్కడ, ఇక్కడ ఒక పావించి పోతుంది. ఇటు ఉక్సులు పట్టి కాజపట్టికి ఒక పావించి పోతుంది. ఓకే, ఇవన్నీ చూసుకోండి. ఇప్పుడు గ్యాప్ ఇక్కడ ఎంత ఉంది మనకి, 2 పావు తక్కువ 3 ఉంది. ఈ పావు తక్కువ 3ని ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెడితే మనకి ఎంత, 7.5 ఒక గీత. ఇక్కడ నుంచి 1.5 ఖర్చు కావాలి. చూడండి, 1.5 ఖర్చు వచ్చిందా లేదా, రాలేదు, కొంచెం తగ్గింది. ఇది ఇలా పెట్టేసుకుని ఇలా కొట్టేసేయండి. ఓకేనా, ఈ విధంగా కొట్టేసేయండి, ఇలా కొట్టేసేయండి. ఓకే, ఇలా కొట్టేసి ఎక్స్ట్రా సరిపోలేదు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఇలా తీసేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పరిచి చూస్తే మనకి తక్కువ ఎక్కువ వస్తుంది ఒక్కొక్కసారి. చూడండి, ఇలా పెట్టేసి చూడండి, కొంచెం ఇలా పెట్టేసి ఒకసారి చెక్ చేసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. ఇదిగో కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది చిన్నది. ఈ క్లాత్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా తీసేయండి కొంచెం.
మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇది ఒకటి. ఓకేనా, అర్థమైందా? ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్స్ మార్క్ చేద్దాం. ఓకే, చూడండి, హ్యాండ్స్ తీసుకోండి, 2 లేయర్స్ తీసుకోవాలి నేను. ఓకేనా, ఇలా ఒక లైన్ డ్రా చేయండి, ఒక లైన్ డ్రా చేయండి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఒకసారి హ్యాండ్ లెంత్ వచ్చేసరికి మనకి ఎంత, 9, 9.5. 9.5 అంటే చూడండి, 9.5కి 1 ఇంచ్ కలపండి, అంటే ఎంత, 10.5 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 3.5 మార్క్ చేయండి. నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంటే 3.5 మార్క్ చేయొచ్చండి. చూడండి, ఈ విధంగా కొంచెం దూరంలో 3.5 మార్క్ చేయండి. ఓకేనా, మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయండి. లైన్ డ్రా చేసి ఆర్మ్ హోల్ పెట్టడం ఇలా అనమాట. క్రాస్గా 8, ఆర్మ్ హోల్ 8 కదా, క్రాస్గా ఈ లైన్ మీదకి 8 మార్క్ చేయండి. ఇలా పెట్టాలి, 8 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1.5 ఖర్చు. ఓకేనా, మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5, 5.5 మార్క్ చేయండి. ఇక్కడ 5.5, 1.5 ఎక్స్ట్రా. ఓకేనా, ఇక్కడ 1.5 స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచే కరువు తిరుగుతుంది హ్యాండ్. ఈ స్కేల్ని పెట్టండి, ఈ విధంగా తీసేయండి. ఓకేనా, ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చుకి ఖర్చుకి కలపాలి, ఒరిజినల్ ఒరిజినల్కి కలపాలి. ఈ విధంగా కలిపేసేయండి. ఇది అండి హ్యాండ్ కటింగ్. మీకు కట్ చేసి లోతు కూడా ఎలా తీయాలో చూపిస్తాను. లోతు తీసుకోవడం మెయిన్ రావట్లేదండి. లోతు ఎటైనా తీయొచ్చు, మీరు ఇటే తీయాలని ఏం లేదు. ఫ్రంట్ తీయొచ్చు, బ్యాక్ అటువైపు ఎటువైపు అయినా తీయొచ్చు. తీసింది మాత్రం మనం ఫ్రంట్ పార్ట్కే వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకుంటే చాలు. ఓకేనా, ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, రాదు అంత ఈజీగా అనిపించింది. వాళ్ళు ఇది నేర్చుకున్నామా, కొంచెం నేర్చుకున్నా హ్యాపీ, రేపు ఇంకోటి నేర్చుకోండి అంతే. అలా రోజుకి కొంచెం ముందు నేర్చుకుంది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కాట్ పెట్టండి, సెంటర్ కాటు, ఇక్కడ కూడా కాట్ పెట్టండి. ఓకేనా, ఓపెన్ చేయండి, వీళ్ళు మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇలా ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేయండి. 1 ఇంచుకి మార్క్ చేసి ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి కాట్. ఇట్లా మార్క్ చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఓకేనా, ఈ స్కేల్ని పెట్టడం మీకు చూపిస్తానండి. ఆర్మ్ హోల్ స్కేల్ పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్, ఇది చూపిస్తాను ఈజీగా. ఇది చూడండి, ఇది ఇలా పెట్టాలి. ఓకే, దీన్ని ఇలా తిప్పండి అంతే, ఏం కష్టపడకండి. ఓకేనా, ఇలా పెట్టేయండి. ఓకే, వచ్చేసింది, ఈజీగా వచ్చిందా? ఇది కట్ చేసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఎటైనా తీయచ్చు, తీసింది మాత్రం ఫ్రంట్ అని తెలియడానికి, మనం ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక కాట్ పెట్టేసేయండి. ఇది కాట్ పెట్టండి. ఓకేనా, ఇదండి high neck blouse cutting, front deep neck అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా, thank you for watching.